విత్తన రహిత వంకాయలు. నమస్కారం స్నేహితులారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన కథ చెప్పుకుందాం. తెలివికి చమత్కారానికి మారుపేరైన మన తెనాలి రామకృష్ణ కథ ఇది. విజయనగర సామ్రాజ్యాన్ని శ్రీకృష్ణ దేవరాయల వారు పరిపాలిస్తున్న రోజులు. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉన్నారు. రాజుగారికి తోట పని అంటే చాలా ఇష్టం. ఆయన తన తోటలో రకరకాల మొక్కలు, అరుదైన పండ్లు, కూరగాయలు పెంచుతూ ఉండేవారు. ఒకరోజు రాజుగారు తమ తోటలో ఒక కొత్త రకం వంకాయ మొక్కను నాటించారు. ఆ వంకాయలు ఎంత రుచిగా ఉంటాయంటే వాటికి విత్తనాలు కూడా లేవు. వాటిని తిన్నవారు ఎవరు ఆ రుచిని మర్చిపోలేరు. రాజుగారు ఆ వంకాయల కూరను ప్రత్యేకంగా తయారు చేయించి తమ అష్టదిగ్గజులకు విందులో వడ్డించారు. ఆ విందులో తెనాలి రామకృష్ణ కూడా ఉన్నారు. ఆ రుచి చూసి తెనాలి రామకృష్ణ మైమరచిపోయారు. ఆ వంకాయల రుచి గురించి పదే పదే ఆలోచించుకుంటూ ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళగానే అతని భార్య, ఏమండి, ఈరోజు అంత సంతోషంగా ఉన్నారు? ఈ మధ్యకాలంలో మిమ్మల్ని ఇంత సంతోషంగా చూడలేదు అని అడిగింది. తెనాలి రామకృష్ణ, ఏం చెప్పను దేవి, ఈరోజు రాజుగారు ఒక అద్భుతమైన వంకాయల కూర వడ్డించారు. వాటికి విత్తనాలు కూడా లేవు. అలాంటి కూర నేను నా జీవితంలో ఎప్పుడూ తినలేదు అని ఉత్సాహంగా చెప్పారు. అది విన్న అతని భార్యకు కూడా ఆ కూర రుచి చూడాలని ఆశ కలిగింది. అంతే, ఎలాగైనా ఆ వంకాయల్లో కొన్ని తీసుకొచ్చి నాకు కూడా తినిపించండి అని తెనాలి రామకృష్ణను కోరింది. తెనాలి మొదట ఆలోచించాడు. రాజు తోట నుండి దొంగతనం చాలా తప్పు, కానీ భార్య ఆశను కూడా కాదనలేను కదా అని అనుకున్నాడు. చివరికి భార్య కోసం ఎలాగైనా ఒక వంకాయ తీసుకురావాలని నిర్ణయించుకున్నాడు. అర్ధరాత్రి అయ్యింది. అందరూ నిద్రపోతున్నప్పుడు తెనాలి రామకృష్ణ రాజుగారి తోటలోకి రహస్యంగా వెళ్ళాడు. నాలుగు వైపులా చూసి ఎవ్వరూ చూడడం లేదని నిర్ణయించుకున్నాక అత్యంత జాగ్రత్తగా ఒక పెద్ద వంకాయను కోసుకొని ఇంటికి వచ్చాడు. ఆ వంకాయతో అతని భార్య రుచికరమైన కూర వండింది. ఆ కూరను ఇద్దరూ సంతోషంగా తిన్నారు. మరునాడు ఉదయం రాజుగారు తన తోటమాలిని పిలిచి తోటలోని వంకాయలను లెక్క పెట్టండి అని ఆజ్ఞాపించారు. తోటమాలి లెక్కపెట్టి, మహారాజా, నిన్న ఉన్న వంకాయలలో ఒకటి తగ్గింది అని చెప్పారు. అది విన్న రాజుగారు చాలా కోపంగా ఉన్నారు. ఒక వంకాయను దొంగలించే అంత ధైర్యం ఎవరికి ఉంది? ఆ దొంగను వెంటనే పట్టుకోండి అని సైనికులకు ఆదేశించారు.
ఈ విషయం తెనాలి రామకృష్ణకు తెలిసింది. తన దొంగతనం గురించి రాజుగారికి తెలిసిపోతే శిక్ష తప్పదని భయపడ్డాడు. కానీ వెంటనే ఒక ఉపాయం ఆలోచించాడు. రాజుగారు సైనికులతో కలిసి తెనాలి ఇంటికి వచ్చారు. తెనాలి రామకృష్ణ రాజుగారిని చూసి, రండి మహారాజా, లోపలికి రండి అని ఆహ్వానించారు. రాజుగారు కోపంగా, తెనాలి, నువ్వు మా వంకాయలను దొంగలించావా అని అడిగారు. తెనాలి ఏమాత్రం భయం లేకుండా ఒక బకెట్ని తీసుకొచ్చి రాజుగారి ముందు పెట్టారు. ఆ బకెటిలో నీరు ఉంది. ఆ నీటిలో ఒక వంకాయ తేలుతూ ఉంది. తెనాలి వినయంగా, మహారాజా, నేను ఒక వంకాయను దొంగలించింది నిజమే. కానీ అది నా స్వార్థం కోసం కాదు. ఈ వంకాయలకు విత్తనాలు లేవు కదా. వీటిని నీటిలో ఉంచితే అవి ఇంకా పెరుగుతాయని మాకు తెలియదు. అందుకే నేను ఒక వంకాయను తీసుకొచ్చి నీటిలో ఉంచాను అని చెప్పాడు. అది విన్న రాజుగారు నవ్వకుండా ఉండలేకపోయారు. తెనాలి తెలివికి దాన్ని మెచ్చుకున్నారు. చివరికి దొంగతనం చేసినందుకు శిక్ష వెయ్యకుండా తెనాలి తన తెలివిని మెచ్చుకొని రాజుగారు అతనికి బహుమతి ఇచ్చి పంపించారు. ఆ రోజు నుండి ఆ వంకాయలు అందరికీ అందుబాటులో ఉండేలా చూశారు.
చూసారా తెనాలి రామకృష్ణ ఎంత తెలివైనవాడో! సమస్య వచ్చినప్పుడు భయపడకుండా తన తెలివితో దాన్ని ఎలా పరిష్కరించుకున్నాడో! మనం కూడా అంతే. కష్టాలు ఎదురైనప్పుడు తెలివిగా ఆలోచిస్తే వాటిని సులభంగా అధిగమించవచ్చు. కథలో తెనాలి మీకు ఎంతగా నచ్చాడో కామెంట్లో చెప్పండి. మరో కొత్త కథలో త్వరలో మిమ్మల్ని కలుసుకుంటాను.